అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అంటే మనం ఈరోజు గతము గత వీడియోలో మనం హైబ్రిడ్ రకాల గురించి మనం వీడియో చేయడం జరిగింది. అవి ఏ విధంగా పెస్ట్ డిసీజ్ వచ్చినప్పుడు ఏ విధంగా తట్టుకోలేవో, ఏ విధంగా అవి మందులు వాడతారో, అవి ఏ విధంగా మనకు ఆరోగ్యానికి నష్టం చేస్తాయి అనే విషయం కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు వచ్చేసి మనము నాటు రకం, దేశవాళీ రకం, నాటు రకం అనే దేశవాళీ రకం అనే ఇవే నాటు రకం చిక్కుడు గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. ఇది వచ్చేసి మన వాతావరణానికి బాగా అనుకూలమైన రకం. ఇది వచ్చేసి ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది లాంగ్ డ్యూరేషన్ అంటే ఎక్కువ రోజులు తీగలు వేస్తుంది. తర్వాత దీపావళి నుంచి మనం జూన్ పదహైదు నుంచి విత్తనం వేసుకుంటే నవంబరు ఆ టైంలో మనకు పూత దశకు వచ్చి తర్వాత ఇంకా పీత పూతలు పిందెలు అన్నీ పడ పడడం ఇట్లా చాలా రోజులు టైం తీసుకుంటుంది అనమాట. మంచి టైంలో అది ఏ టైంలో ఏం రావాలనో అవన్నీ కరెక్ట్గా వస్తూ ఉంటాయి వీటికి. అందువల్ల వీటికి ఏ పెస్ట్ డిసీజ్ ఏం చేయలేవు, ప్రకృతికి అనుకూలంగా ఉంటుంది ఇది. మనం ఏ మందులు వాడనవసరం లేదు, ఏ ఏ వ్యయ ప్రయాసాలు పడనవసరం లేదు. అందువల్ల ఇది వాడినట్లయితే మనకు ఎటువంటి నష్టం ఉండదు మన ఆరోగ్యానికి. ఈ మనము తిన్నట్లయితే మనకు మంచిది. ఒకవేళ మనకు మిగిలాగా ఉంటే మనం బయట తీసుకెళ్ళి అమ్మడం వల్ల అట్లా బయట ప్రజలు కూడా ఈ తిన్నటువంటి వాళ్ళు ఏ మందులు బారిన కెమికల్స్ బారిన పడకుండా, ఎటువంటి క్యాన్సర్లు ఇలాంటి పెద్ద పెద్ద రోగాల బారిన పడకుండా వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు, మనం ఆరోగ్యంగా ఉంటాము, అందరిని ఆరోగ్యంగా ఉంచుతాం. కాబట్టి ఇలాంటి దేశవాళీ రకాలను ఎంచుకోండి. ఈ హైబ్రిడ్ రకాల జోలికి వీలైనంత వరకు వెళ్ళొద్దండి అని ప్రతి ఒక్క రైతుకు తెలియజేస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, మనకు హైబ్రిడ్ రకాలు అయితే మనకు ఈరోజు మందు కొడతారు, రేపు మార్కెట్లో తీసుకెళ్ళి అమ్ముతారు. వీటికి ఏ మందులు అవసరం లేదు. ఇవి ఇవి ఏంటంటే మీరు చూడొచ్చు, ఇంత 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 తీగలు తీగలు వేస్తుంది, ఒకటే చెట్టు ఇది. గెనుపు గెనుపు దగ్గర కాయలు ఉంటాయి చూడొచ్చు. కాయలు కూడా మీరు ఇక్కడ కాయలు చూడొచ్చు, ఇక్కడ కాయలు చూడొచ్చు, ఇక్కడ చూడొచ్చు కాయలు. ఈ విధంగా కాయలు ప్రతి చోట ఇంకా ఈ విధంగా మీరు చూడొచ్చు. ఈ విధంగా కాయలు అనేటివి ఉంటాయి అన్నమాట. అక్కడ చూడొచ్చు. ఈ విధమైనటువంటి కాయలు బాగా కాస్తాయి, మంచి దిగుబడి కూడా వస్తుంది. దిగుబడి రాదనేది అనుమానం అవసరం లేదు. మంచి టేస్ట్ కూడా బాగుంటాయి. హైబ్రిడ్ కాయలు అయితే టేస్ట్ కూడా ఉండవు. అందువల్ల ప్రతి ఒక్క రైతుకు ఈ విషయం తెలియజేయండి. దేశవాళీ రకాలు ఎన్నుకోండి, కెమికల్స్ రసాయనాల బారి నుంచి మనం తప్పించుకుందామని తెలియజేస్తూ, మీ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.